Back to women development society. Beads కుట్టడం ఎంత ఈజీనో చూసేయండి ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా రాకపోతే వీడియో చూసి ట్రై చేయండి. మనం వచ్చేసి వీటికి ఆల్రెడీ కొండ్లతో వస్తాయండి కొన్ని. అవి కాకుండా తక్కువ రేట్లో కావాలి, నీట్గా ఉండాలి అని అనుకుంటే, కుచ్చుకోపోవద్దు అనుకుంటే ఇవి ఉండొచ్చు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ వచ్చేసి ఈ బీడ్స్ చిన్నవి ఉంటాయి కదండి పూసలు, గోల్డ్ పూసలు ఒక 3 ఎక్కించుకోవాలి. అంటే మనం లెంత్ ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ, మామూలుగా అయితే 3 వస్తాయి. చూసేయండి ఫ్రెండ్స్. ఇవి 3 ఎక్కించుకున్నాక మళ్ళీ ఒకటి పెద్దదనమాట. ఇది ఏ కలర్ కావాలంటే ఆ కలర్, వీళ్ళ శారీలో బార్డర్ కలర్ ఇస్తున్నాం మనము. మళ్ళీ ఒక చిన్నదండి. చిన్నది వేసినప్పుడు మనము ఖచ్చితంగా చూడండి, ఇది ఒక్కటి బాగా చూడండి మీరు, ఇది ఉంటుంది కదండి, ఇది ఒక్కటి వదిలేసేయాలి మనం సైడ్కి ఇట్లా వదిలేసి ఈ మూడింటిలోంచి నాలుగింటిలోంచి మళ్ళీ తీసేసుకోవాలన్నమాట. సూది ఈజీగా 2 నిమిషాల్లో కుట్టేసుకోవచ్చు ఫ్రెండ్స్ మనము. చూసేయండి, ఆ ఒక్కటి వదిలిపెట్టినాం కదా, అది వచ్చేసి కిందికి వస్తుంది అనమాట మనకి ఇట్లా ఇక్కడ వచ్చేస్తుంది. ఇది గట్టిగా పట్టడానికి దాంట్లోంచి తీయకుండా పక్క నుంచి తీస్తాము. దీన్ని మళ్ళీ సూది నుంచి తిప్పుతూ వెనకల నుంచి 2 కుట్లు వేసుకుంటే అయిపోద్దండి. మళ్ళీ దీంట్లో కుట్టేటప్పుడు నెక్స్ట్ ఒకటి అయిపోయిన తర్వాత పక్కకి వెళ్ళాలి కదా మనము. ఈ బట్టలోంచి తీసుకుంటే లోపల కూడా ఖర్చు కనిపించకుండా, దారం కనిపించకుండా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇట్లా తీసుకోవాలి మళ్ళీ మనము. చూసేయండి ఎంత నీట్గా వస్తుందో. మళ్ళీ ఇక్కడ కంటిన్యూ చేయాలన్నమాట. లోపలనే అక్కడిని తెంపేస్తే ముడి గలీజ్గా ఉంటుంది, ఇక్కడ స్టార్ట్ చేసినా ముడి గలీజ్గా ఉంటుంది. కాబట్టి ముడి లేకుండా దాన్ని బట్ట మధ్యలోంచి తీస్తున్నాం ఫ్రెండ్స్. చూసేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్.